ఆ రమ్య వాళ్ళ అత్తగారి కోసం చేసిన షాపింగ్ అండి. ఈ ప్లేన్ గోల్డ్ ప్రింట్ శారీకి రోజ్ గోల్డ్ వర్క్తోని ఈ బ్లౌజు, మెరూన్ బ్లౌజ్ అయితే ఎంత బాగుందో. ఫ్యాషన్ కదా ఈ చీర, అందరూ యూట్యూబ్లో కూడా అమ్ముతున్నారు. పెట్టుకుంటే ఈ వర్క్ భలే ఉంది కదా. ఫ్రంట్ బ్యాక్ అయితే ఇలా వచ్చిందండి సన్న డిజైన్తోని. క్లాత్ కూడా చాలా బాగుంది. ఈ శారీ ఎవరైనా కొనుక్కోవచ్చు. ఇది కాస్ట్ కూడా చూపిస్తానండి. 675 రూపాయలు మాత్రమే. బ్లూ అండ్ సిల్వర్ కలర్తోని మెత్తటి సాటిన్ చారల శారీ అయితే చాలా చాలా బాగుందండి. ఇది కూడా కాస్ట్ చూపిస్తాను. ఇది కేజీ సేల్ అండి, 600 దాకా ఉంది. అయితే ఇది వెయిట్ని బట్టి కదా, ఒక్క చీరే తీసుకుంటే 254 రూపాయల వరకు అయితే పడిందండి.
254 ఏమో పడింది చీర.
కానీ చాలా బాగుంది. ఇది డైలీ యూజ్కి పనికొస్తుందని తీసుకుంది. చాలా మెత్తగా ఉంది, క్రేప్ చీరలాగా ఉంది. ఈ డిజైన్ అయితే చాలా నైస్గా ఉందండి. కలర్ సూపర్గా ఉంది. ఇది కూడా కేజీ సేల్లోనే తీసుకుందండి. ఇది 250 వరకు అయితే పడింది కాస్ట్. వెయిట్ని బట్టి మనకు కాస్ట్ పడుతుంది. బ్రాసోలో బ్లూ డిజైన్ శారీ అండి. కంచి బార్డర్ లాగా ఇచ్చాడు. ఇది కూడా డైలీ యూజ్కి బయటికి వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది కూడా కేజీ సేల్లోనండి. ఇది 308 రూపాయలు పడింది కేజీ సేల్లో. అంటే వెయిట్ని బట్టి మనకు కాస్ట్ పడుతుంది కదా. ఇది కూడా అంత. గ్రీన్ అండ్ వైలెట్ కలర్ బార్డర్తోని మినీ పట్టు చీరలాగా చాలా స్మూత్గా ఉంది. ప్లెయిన్ బార్డర్ వచ్చింది. దీన్ని కడ్డీ బార్డర్ అని కూడా అంటారు. ఆఫర్లో వచ్చిందండి. అంతకుముందు 1500 దాకా అయితే ఈ చీర ఉందండి. నేను బ్లూ శారీ యశు వాళ్ళ చెల్లెలకి పెట్టడానికని కొన్నది అని చూపించాను. అంతకుముందు వీడియో కూడా పెట్టాను. ఆఫర్లో 1100కు వస్తే ఇప్పుడు ఎంత, 888 రూపాయలు మాత్రమేనండి ఇప్పుడు ఆఫర్.
888 రూపాయలు.
ఈ శారీ బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చిందండి. వర్క్ వేయించుకోవచ్చు మనం, మిషన్ వర్క్ అయినా వేయించుకోవచ్చు. పొల్లు అంటే పౌడి చెంగు ఇలా వచ్చింది చూడండి. చాలా బాగుందండి చూడడానికి, స్మూత్గా ఉంది, కట్టుకోవడానికి భలే వీలుగా ఉంటుంది. శుక్రవారం అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి కొనుక్కుంటే భలే ఉంటుంది. నా దగ్గర ఉన్న కాటన్ చీరల బ్లౌజులన్నీ తడిపి ఇలా ఆరవేశాను కుట్టుకుందామని. చూడండి, ముందుగా తడుపుకుంటాను ఇలా. తిరుపతి వెళ్ళినప్పుడు మా బుడ్డి తల్లికి ఇలా గురుగులు అయితే కొనుక్కొచ్చానండి. ఆమెకి ఏం తోసినప్పుడల్లా ఈ గురుగులు తీసుకొని ఇలా ఆడుతుంది. ఈ బాక్స్లో పెడతాను ఈ గురుగులన్నీ. సామాన్లన్నీ విడివిడిగా తెచ్చానండి. అన్నీ రాతెండివే. 2 స్టీల్ గ్లాసులు, 2 రాతెండి గ్లాసులు, 2 చట్లు, ఒక దబరా గిన్నె, చిల్లుల గిన్నె, ఇంకొక గిన్నె, ఇలా అన్నీ కొన్నానండి. స్టీల్ పొయ్యి, గుంట పునుగుల కళాయి, కొబ్బరి తురిమేది, అట్ల పెనం, పూరీ రుద్దేది, పీట, 2 ప్లేట్లు, స్టీల్ ప్లేట్లు ఇక్కడే తెచ్చాను గంగ దగ్గరికి వెళ్ళినప్పుడు తిరుపతిలో. మీకు ఏమైనా ఉపయోగపడవచ్చు. ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మీ పిల్లలకి ఇలా కొనుక్కరావచ్చు.
అక్కడ అన్నీ విడివిడిగా అమ్ముతున్నారు, భలే ఉన్నాయి. ఈరోజు మా బుడ్డి తల్లి ఆట ఏంటంటే ఈ సామాన్లన్నీ ఎలా సర్దుకోవాలి చూడండి. ఇటున్న అటు సర్దేస్తుంది, అటున్న ఇటు సర్దేస్తుంది. ఈరోజు ఆట ఇదేనండి తనకి. ఇంకేం చేసింది, ఒక ఐడియా వచ్చిందనమాట. ఇవన్నీ తీసి పక్కనున్న కిటికీలో పెట్టుకోవాలని ఆలోచిస్తుంది. లేచింది, ఇంకా లేచి అక్కడ సర్దేస్తుంది చూడండి. మనం కిచెన్ క్లీన్ చేసినప్పుడు ఏ విధంగా సర్దుతామో అలా అయితే ప్లాన్ చేసేసి ఓ సర్దేస్తుంది సర్దేస్తుంది చూడండి. ఇంకా ఆ బారుకు పెట్టేస్తుంది మొత్తం కూడాను. ఇది ఆమె సామ్రాజ్యం, ఆమె జన్మ హక్కులాగా ఎవరైనా ముట్టుకున్నారంటే ఓ నోరేసుకొని అరిచేస్తుందండి. ఇంకా మా బుడ్డి తల్లి అయితే ఆమె అంటే ఇప్పుడు వంటలు చేసిద్దంట, మేము పప్పలు పెట్టాలంట, వాటర్ ఇవ్వాలంట, గోలనమాట. పొయ్యి పెట్టి పొయ్యి మీద కళాయి పెట్టి ఆ స్పూన్తో తిప్పుతుంది ఇంకా చూడండి.
ఓ డామ్మంట.
అదేమో జారి కింద పడిపోతుంది.
బో.
పొయ్యి మీద అయితే జారిపోతుందని చేతులు పట్టుకొని తిప్పుతుంది చూడండి. కళాయి పెడుతుంది స్పూన్తోని.
ఏం చేస్తున్నావు ఈరోజు వంట? ఆ? ఏం పెడతావు నాకు? ఆహా, చేసినవా ఈరోజు అప్ప?
ఇలా పిల్లలకి గురుగులు తెచ్చిస్తే అప్పుడప్పుడు వాళ్ళ ఏడుపును ఆపటానికి భలే పనికి వస్తాయండి.
ఏమప్ప చేస్తున్నావు? ఏం కూర వండుతున్నావు ఈరోజు?
మా బుడ్డి దాంతో ఏగలేనప్పుడల్లా మేము ఇలా దాని ముందు పోసేస్తాం ఈ గురుగులన్నీ.
ఏం కూర చేస్తున్నావు?
కాసేపు ఆడుకుంటుంది అలా.
పప్పా?
ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉంటే ఇలా సామాను సెట్లు ఇస్తే వాళ్ళే ఆడుకుంటారు కదా.
ఏం కూర అమ్మా?
తర్వాత అయితే ఇలా సర్దేస్తాం. పిల్లలకి ఏదైనా చిన్నప్పటి నుంచి మనం అలవాటు చేయడంలోనే ఉంటుందండి. మా బుడ్డి తల్లికి వాళ్ళ తాత డబ్బులు ఇచ్చిండు ఊరెళ్ళిపోతుండని ఆమె వెంటనే ఇలా గురుగులు అయితే వేసేసుకుంటాను చూడండి. ఆమె ఏది చేసినా ఎడం చేత్తోటే చేస్తుందండి. ఇలా కాయిన్స్ 5 రూపీస్ కాయిన్స్ అయితే అందులో వేస్తుంది. మనం నోట్లు ఇచ్చినా కానీ తీసుకెళ్ళి మడిచి మరీ అందులో వేస్తుందండి. ఇలా దాచేసుకుంటుంది వెంటనే. డబ్బులు కనబడితే దాయాలి, ఇంకంతే, అదొక్కటే తెలుసు దానికి. ఇలా అలవాటు చేసాము, ఇంకా అంతే అండి. మీరు కూడా ఇలాగే చేస్తారా?
యశువా? యశువా? ఎవరు కావాలి? అమ్మా? అమ్మా? యశువా? రౌడీ అమ్మాయి. హాయ్ చెప్పు.
నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్.